దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియమైన సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరిట శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యమైన బైబిల్ నుండి యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 9వ వచనము ధ్యానం చేసుకుంటూ వస్తున్నాం. మరోసారి ఆ మాట చదువుకుందాం. మనము ఆయన ద్వారా జీవించున్నట్లు దేవుడు తన అద్వితీయ కుమారుణ్ణి లోకములోనికి పంపెను. దీని వలన దేవుడు మన యందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను. చదువుకున్న లేఖన భాగం నిమిత్తమై ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. రాజులకు రాజువు, ప్రభువులకు ప్రభుడవు, అన్ని నామముల కంటే పైనామం కలిగిన దేవుడవు, ఉన్నత స్థలములలో నివసించుతున్న దేవుడవు నాయన, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ దినమందు మరల నీ సన్నిధి మాకు ఇచ్చినందుకై స్తోత్రములు. కూడి వచ్చిన వారిని దీవించండి, ఆశీర్వదించి జ్ఞాపకం చేసుకోండి. చదువుకున్న లేఖన భాగం దీవించండి. దినదాసుని కూడా మరుగుపరిచి మీరే మాట్లాడమని మా రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. గత దినమందు కూడా ఇదే మాటలు మనము చదువుకున్నాం. అనగా ఆదివారపు దినాన ఈ సందేశమును మనము విన్నాం. అది మనము ఆయన ద్వారా జీవించున్నట్లు అన్నమాట. ప్రతి మానవుడు కూడా ఎవరి ద్వారా జీవిస్తున్నాడు అంటే యేసుక్రీస్తు ద్వారా జీవించుచు ఉన్నాడు. దేవుడు మనల్ని బతకనిచ్చినాడు. దేవుడు మనకు ఆయుష్కాలాన్ని పొడిగించినాడు. దేవుడు మనకు మరొక నూతన దినం ఇచ్చినాడు. కాబట్టి ఆయన యందు మనం విశ్వాసం ఉంచిన మనము భక్తి జీవితంలో ముందుకు సాగేవారుగా ఉండాలి. మనకై మనము ఎవరం జీవించటం లేదు, కేవలము ఆయన ద్వారా మాత్రమే మనము జీవించుచున్నాం, బ్రతుకుచున్నాం అనేది ప్రతి వ్యక్తి కూడా గమనించాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. ఈ దినమందు రెండవదిగా మనము ఆలోచన చేస్తే ఇలాగ దేవుని వాక్యం చెబుతుంది, దేవుడు తన అద్వితీయ కుమారుణ్ణి లోకములోనికి పంపాను.
దేవుడు తన అద్వితీయ కుమారుణ్ణి లోకములోనికి పంపినాడంట. ఎక్కడి నుంచి పంపినాడు లోకంలోనికి? ఎక్కడున్నాడు దేవుడు అంటే ఆకాశ మహాకాశములే పట్టజాలని దేవుడు అక్కడి నుండి ఈ భూమి మీదకి వచ్చినాడు. అద్వితీయ కుమారుడు అనే మాట ఉంది. అద్వితీయ కుమారుడు అనే మాట. దేవుడు అనే పదం మనకు. దేవుడు అంటే మూల భాషలో దేవుడు ప్రేమై ఉన్నాడు. దేవునికి ప్రేమ ఉంది. ప్రతి ఒక్కరి పట్ల ఆయనకు ప్రేమ ఉంది. ఇప్పుడు అద్వితీయ కుమారుడు అనే మాట ఉంది కాబట్టి ఏమిటి అద్వితీయ కుమారుడు అంటే? ఒక్కడే కుమారుడుగా అనే మాట ఉంది. ఒక్కడే కుమారుడుగా. అద్వితీయ కుమారుడు అంటే ఒక్కడే కుమారుడు, ఇద్దరు కానీ ఒక ముగ్గురు కానీ లేరు. కాబట్టి ఆయన అద్వితీయ కుమారుడుగా ఈ లోకానికి పంపించబడ్డాడు, ఈ లోకానికి పంపించబడ్డాడు అనేది దేవుని వాక్యం చెప్తుంది. మనం అర్థం చేసుకోవడానికి పౌలు రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం చూడండి, 32వ వచనము చదువుతున్నాను. 32వ వచనంలో తన సొంత కుమారుణ్ణి అనుగ్రహించుటకు వెనుక తీయక ఆ మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు అన్నమాట ఉంది. చూడండి, తన సొంత కుమారుణ్ణి అనుగ్రహించుటకు వెనక తీయక మనందరి కోసమై తన సొంత కుమారుణ్ణి అనుగ్రహించడానికి, ఈ లోకానికి పంపడానికి ఆయన ఏమాత్రం కూడా వెనక తీయలేదు, వెనక తీయలేదు. మనందరి కొరకు ఆయనను అప్పగించినాడు. పాపాత్ములమైన, దుర్మార్గులమైన, దుష్టులమైన మన కోసమై దేవుడు తన సొంత కుమారుణ్ణి మనకు అనుగ్రహించినాడు, అనుగ్రహించినాడు, అనుగ్రహించినాడు అని దేవుని వాక్యం చెబుతుంది. అనుగ్రహించినాడా? అనుగ్రహించినాడు. అవునా?
4వ అధ్యాయము 25వ వచనంలో, 4వ అధ్యాయము 25వ వచనం చూడగా, ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనము నీతిమంతులుగా తీర్చబడుటకై లేపబడెను. ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగించబడినాడు, అప్పగించబడినాడు. ఇక్కడేం రాయబడింది? మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు అనుంది. తండ్రి అప్పగించగా ప్రభువైన యేసుక్రీస్తు మన అపరాధముల నిమిత్తమై అప్పగించబడినాడు. అప్పగించబడడం మాత్రమే కాదు, మనము నీతిమంతులుగా తీర్చబడడానికి ఆయన చనిపోయి సమాధించబడి తిరిగి లేచినాడు, తిరిగి లేచినాడు అనే మాట మనకు అర్థమవుతుంది, అనే మాట మనకు అర్థమవుతుంది. ఐదవ అధ్యాయము 6 నుంచి 10 వరకు చూడగా, ఏలయనగా మనం ఇంకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్తకాలమున భక్తిహీనుల కొరకు చనిపోయినాడు. నీతిమంతుని కొరకు సహితం ఒకడు చనిపోవట అరుదు, మంచివాని కొరకు ఎవడైనను ఒకవేళ చనిపోవ తెగింపవచ్చును. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడతాం. ఏలైనగా శత్రులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడదుము అని ఈ వచనాలు చెబుతున్నాయి. మనమేమో బలహీనులం, అయితే క్రీస్తు యుక్తకాలమున భక్తినుల కొరకు చనిపోయాట. మన కోసము ఆయన చనిపోయినాడు. నీతిమంతుని కొరకు సైతం ఒకడు చనిపోవట అరుదు. నీతిమంతుని కొరకు ఒక వ్యక్తి చనిపోవట మంచిదే, కానీ వాక్యం చెబుతుంది ఇక్కడ, మంచివాని కొరకు ఎవడైనా ఒకవేళ చనిపోవ తెగింపవచ్చును, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమ వెల్లడిపరుస్తున్నాడు. ఎట్లా? మనం ఇంకను పాపులమై ఉండగానే.
మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయినాడు. పాపాత్ములమైన మన కోసం, పాపాత్ములమైన మన కోసం, భక్తిహీనులమైన మన కోసం నీతిమంతుడైన దేవుడు చనిపోయినాడు, చనిపోయాడు. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు మనం నీతిమంతులుగా తీర్చబడినాం. ఆయన రక్తము వలన ఇప్పుడు మనము నీతిమంతులుగా తీర్చబడినాం. ఆయన మనల్ని నీతిమంతులుగా తీర్చినాడు. తర్వాత ఉగ్రత నుండి రక్షించినాడు, రక్షించినాడు. శత్రులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల, మనం శత్రులము అయితే దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు దేవునితో సమాధానపరిచినట్టుగా వాక్యం చెబుతుంది. ఆయన మరణము ద్వారా మనము సమాధానపరచబడినాం. ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షించబడుతున్నాం. ఆయన జీవిస్తున్నాడు కాబట్టి మనం రక్షణ పొందుతున్నాము అనేది ఈ వచనము మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తుంది. ఏదేమైనా మనము ఆయన మీద ఆధారపడేవారుగా ఉండాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు మీద మనం ఆధారపడాలి. ఇక దేని మీద మనము ఆధారపడడానికి ఏమాత్రం కూడా వీలు లేదు అనేది దేవుని వాక్యం స్పష్టంగా జ్ఞాపకానికి తీసుకొని వస్తుంది. యోహాను రాసిన సువార్త 1వ అధ్యాయంలో, యోహాను సువార్త మొదటి అధ్యాయము 14 వచనము చూడగా ఇలాగ దేవుని వాక్యం చెబుతుంది. ఆ వాక్యము శరీరధారి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. దేవునికి స్తోత్రం. శరీరధారిగా యేసుక్రీస్తు వచ్చినాడు, మహిమను విడిచాడు, సమస్త వైభవాన్ని విడిచిపెట్టాడు. మానవ శరీరాన్ని ధరించి ఆయన ఈ భూమి మీదకి వచ్చినాడు. వాక్యమయున్న దేవుడు, అవునా? వాక్యమయున్న దేవుడు అనే మాట కనిపిస్తుంది. 15 వచనంలో యోహాను ఆయన గూర్చి సాక్ష్యమిచ్చుచు, నా వెనక వచ్చువాడు నాకంటే ప్రముఖుడు, ఆయన నాకంటే ముందటి వాడు ఆయననియు నేను చెప్పిన వాడు ఈయనే అని ఎలుగెత్తి చెప్పాను. యోహాను ఎలుగెత్తి చెప్పాడంట. యేసుక్రీస్తుని గురించి చెప్పినాడు.
ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరం కృప వెంబడి కృపను పొందుతాం. ఆయన పరిపూర్ణతలో నుండి మనము కృప వెంబడి కృపను పొందుతాము అని రాశాడు. ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహింపబడెను, కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగెను. కృపా సత్యము యేసుక్రీస్తు ద్వారా కలిగెను. ఎవడను ఎప్పుడైనను దేవుని చూడలేదు, తండ్రి రొమ్ముననున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలు పరిచాడు. దాదాపుగా ఆయన గురించి అద్వితీయ కుమారుడు, అద్వితీయ కుమారుడు, అద్వితీయ కుమారుడు అని మనకు పరిచయం చేస్తుంది దేవుని వాక్యమైన బైబిల్. ప్రియమైన సోదరి సోదరులారా, మనము ఆలోచన చేస్తే ఆయన పంపించబడ్డాడు. దేవుడు తన అద్వితీయ కుమారుని లోకములోనికి పంపినాడు. మన కోసమై ఆయన పంపించబడ్డాడు, ఆయన వచ్చాడు అనేది దేవుని వాక్యం స్పష్టం చేస్తుంది. ఇంకా బైబిల్లో మనం చూస్తే ఇలాగా చూడొచ్చు. రెండవ కీర్తన 7వ చరణంలో, రెండవ కీర్తన 7వ చరణం ఆ మాట చూడాలి. కట్టడను నేను వివరించెదను, యెహోవా నాకిలాగు సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేడు నేను నిన్ను కని ఉన్నాను. నీవు నా కుమారుడవు, నీవు నా కుమారుడవు. దేవుడు చెప్తున్నమాట, నీవు నా కుమారుడవు. యేసుక్రీస్తు గురించి దేవుడు చెప్తున్నమాట, నీవు నా కుమారుడవు, నిన్ను కని ఉన్నాను అన్నాడు. అంటే నిన్ను ముందుకు తీసుకొని వచ్చాను అని అర్థం. ఒక స్త్రీ తన గర్భస్త్రీ శిశువుకు జన్మనివ్వడం అని చెప్పడానికి ఉపయోగించే పదమే ఆయన ఒక రాజు తన కుమారుణ్ణి రాజుగా ప్రకటించడానికి ఆ కుమారుణ్ణి ప్రజల ముందుకు తీసుకుని రావడాన్ని తెలియజేసే సాంకేతిక పదంగా కూడా ఈ పదాన్ని ఉపయోగిస్తారు అనే మాట కనిపిస్తుంది. రాజుల మొదటి గ్రంథం 1:20, రాజుల మొదటి గ్రంథం 1వ అధ్యాయము 32-34లో దావీదు సొలొమోనుకు ఈ విధంగా చేసిన దానితో మనం పోల్చి చూస్తే ఇక్కడ ఇది యేసును దేవుని కుమారునిగా, ఆయన ప్రవక్తగా, యాజకునిగా, రాజుగా అభిషేకించడని బహిరంగముగా ప్రకటించడానికి ఇవన్నీ కూడా మనకు సరిపోతాయి.
ఆయన రాజు అని, ప్రవక్త అని, కుమారుడు అని, అవునా, అభిషేకించబడ్డాడు అనే సంగతులన్నీ మనకి ఈ వచనాల్లో మనం చూస్తాం. మత్తయి సువార్త 3:12లోను, అపోస్తుల కార్యం 13వ అధ్యాయం 33వ వచనములోను, హెబ్రీ పత్రిక 1:5 వచనములోను, 5వ అధ్యాయము 5వ వచనములో, 7వ అధ్యాయము 28వ వచనములో, పేతురు 2వ పత్రిక 1వ అధ్యాయము 13వ వచనములో ఆయనను గురించి రాయబడిన మాటలు చాలా స్పష్టంగా మనకు కనిపిస్తున్నాయి. అది మనం అర్థం చేసుకునేవారుగా ఉండాలి. యోహాను సువార్త 8:29లో, యోహాను సువార్త 8వ అధ్యాయము 29వ వచనం చూడండి. 8:29 వచనంలో మనం చూడగా, నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు గనుక ఆయనకిష్టమైన కార్యము నేను ఎల్లప్పుడూ చేయుదును, ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పాను. నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు. నన్ను పంపినవాడు ఎవరు? నా తండ్రి. ఆయన నాకు తోడై ఉన్నాడు. పంపినవాడు తోడై ఉన్నాడు అనే మాట మనకు కనిపిస్తుంది. దేవుడు యేసుక్రీస్తునకు ఆయన తోడై ఉన్నాడు, ఆయనకు తోడై ఉన్నాడు. ఇమ్మానుయేలు, దేవుడు మనకు తోడు అనేది మనకు అర్థమవుతున్న మాట. 6వ అధ్యాయము 29వ వచనంలో, 6వ అధ్యాయము 29వ వచనములో మనం చూడగా, యేసు ఆయన పంపిన వాని యందు మీరు విశ్వసించుటయే దేవుని క్రియ అని వారితో చెప్పారు. యేసు ఆయన పంపిన వాని యందు మీరు విశ్వసించుటయే, ఆయన నన్ను పంపాడు, నా యందు మీరు విశ్వాసముంచండి, నన్ను విశ్వసించండి, నన్ను నమ్మండి, నన్ను నమ్మండి, అదే దేవుని క్రియ అని ఆయన జ్ఞాపకం చేశాడు. యేసుక్రీస్తు మనం నమ్మేవారుగా ఉండాలి. ఆయన నమ్మదగిన దేవుడు, నమ్ముకొనదగిన దేవుడు అనేది మనకు అర్థమవుతుంది. ఇక చివరికి ఒక మాట చూడండి, మార్కు సువార్త 12:6లో, మార్కు సువార్త 12వ అధ్యాయము 6వ వచనం చూడగా, ఇంకనూ అతనికి ప్రియ కుమారుడు ఒకడుండెను గనుక వారు తన కుమారుని సన్మానించదనుకొని తుదకు వారి యొద్దకు అతన్ని పంపెను.
అయితే ఆ కాపులు ఇతడు వారసుడు, ఇతన్ని చంపుదము రండి, అప్పుడు స్వాస్థ్యం మనదగునని తమలో తాము చెప్పుకున్నారు. అతన్ని పట్టుకొని చంపి ద్రాక్ష తోట వెలుపల పారవేసిరి అన్నమాట కనిపిస్తుంది. ఇక్కడ ఒక ఉపమానం చెప్పాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఒక యజమానుడు ఉన్నాడంట, ద్రాక్ష తోట గుత్తకిచ్చి వెళ్ళిపోయినాడు. ద్రాక్ష తోట గుత్తకిచ్చి వెళ్ళిపోయినాడు. ద్రాక్ష పండ్ల కాలం వచ్చింది. తన గుత్త తీసుకురమ్మని తన దాసులను పంపించినాడు. ఒకసారి ఒకరు పోయినారు, రెండవసారి మూడోసారి పోతే వాళ్ళని కొట్టారు, కొంతమంది చంపారు, అవునా, కొంతమంది ఉత్త చేతుల్లో పంపించినారు. అయితే ఆ ద్రాక్ష తోట యజమాని అనుకున్నాడు, నా కుమారుని పంపితే వారు నా కుమారుని సన్మానిస్తారు, నాకు రావాల్సిన భాగం ఇస్తారు అని మనసులో అనుకుని కుమారుని పంపిస్తే వారు ఆ కుమారుని చూసి ఇతడు వారసుడు, వీని చంపుదాం, వీని స్వాస్థ్యమంతా మనం తీసుకుందాం అని ఆలోచన చేసి ద్రాక్ష తోట వెలుపలికి తీసుకుని వెళ్ళి అక్కడ చంపేసినట్టుగా వాక్యం చెబుతుంది. అదే పని 2000 క్రితం తన సొంత ప్రజలే, ఇశ్రాయేలీయులే యేసుక్రీస్తును చంపారు. మానవుల పాపాలను తీసివేయడానికి, దుర్మార్గులను సరైన మార్గం నడిపించడానికి ప్రభు వస్తే వారు ఆయన పట్టుకున్నారు, ప్రజలకు అప్పగించారు, ఆయన కొట్టారు, అవమానపరిచారు, చివరికి శిలువ వేసి చంపినారు. వాక్యం చెబుతున్న మాట, మీరు జీవాధిపతిని చంపితిరి అని పేతురు అంటాడు. ఆయన మన కోసమై చనిపోయాడు. మనల్ని బతికించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు మరణించాడు, సమాధించబడి తిరిగి లేచినాడు. కాబట్టి ఆయన దేవుని కుమారుడు, అద్వితీయ కుమారుడుగా ఈ లోకానికి వచ్చినాడు. పాపుల కోసమై పరిశుద్ధుడైన దేవుడు చనిపోయినాడు. మన కోసం వచ్చాడు, చనిపోయినాడు. మనము ప్రభునందు విశ్వాసం ఉంచాలని, పాపక్షమాపణ పొందాలని ఆయన ఇష్టపడుతున్నాడు. ఆ విధంగా యేసుక్రీస్తు వచ్చిన సంగతి మనం ఎరుగుదాము. ఆయన యందు విశ్వాసం ఉంచి పాపక్షమాపణ పొందుదాం, మారుమనసు పొందుదాం, ప్రభు కోసం జీవించుదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవ, నీ పాదములకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మీరు అందించిన లేఖన భాగం దీవించి ఆశీర్వదించండి. ఎంతమంది వినగలరు వారి జీవితాల కార్యం జరిగించి ప్రతిఫలం దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. మంచిది, అందరికీ ప్రేమ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.